డాక్టర్ విషం తాకేసింది డాక్టర్, మీరు ఎలాగైనా కాపాడండి అని ఈ విధంగా అరుణ్ వేడుకుంటూ ఉంటాడు. మీరు ఇక్కడనే ఉండండి అని ఈ విధంగా డాక్టర్ చెప్పి రోజాను లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక రోజాకు మాత్రం చాలా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. దాంతో వరుణ్ చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. మరోవైపు చామంతి దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడా మా అక్కకు ఏం జరగకూడదు అని ఈ విధంగా చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. చామంతి దేవుని దగ్గర నిల్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ పక్క రూమ్లోనే చామంతి వాళ్ళ నాన్న రామచంద్రయ్య కూడా పక్క రూమ్లో పడుకొని ఉంటాడు. చామంతి మాత్రం రామచంద్రయ్యను చూడదు. దేవుడా మా అక్కకు అలా చెయ్యకంటే కూడా అలా చేసింది, ఇప్పుడేమో ఇలా ఉంది, ఇప్పుడు అక్కకి ఏమవుతుందో ఏమో అని ఈ విధంగా చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. నాన్న ఎక్కడ ఉన్నాడో అని అదో టెన్షన్ మీద ఉంటే ఇప్పుడు ఇలా అయింది, ఇంకా ఏం జరుగుతుందో ఏమో అని ఈ విధంగా చామంతి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే వెనుక తిరిగి వెళ్తూ ఉంటే రామచంద్రయ్య ఆడ పడుకొని ఉంటాడు. అప్పుడే నర్స్ రామచంద్రయ్య దగ్గరికి వస్తుంది. ఇక చామంతి చూద్దామని చూడగానే ఇక ఆ నర్సే కనపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రోజా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తూ ఉంటాడు. డాక్టర్ ఏమైంది అని ఈ విధంగా టెన్షన్తో అరుణ్ అడుగుతూ ఉంటాడు. నథింగ్, అవుట్ ఆఫ్ డేంజర్ అని ఈ విధంగా డాక్టర్ చెప్పగానే ఇక వెంటనే అరుణ్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడిప్పుడే మెల్లగా స్పృహలోకి వస్తుంది అని ఈ విధంగా చెప్పగానే ఇక అరుణ్ తన దగ్గర నిల్చొని ఉంటాడు. ఇక అప్పుడే రోజా స్పృహలోకి వస్తూ ఉంటుంది. రోజా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా అలా చేసావేంటి అని ఈ విధంగా వరుణ్ అడగగానే మీరే లేనప్పుడు ఇక బ్రతికి ఏం చేయమంటారు సార్ అని ఈ విధంగా రోజా చెప్తూ ఉంటుంది. అయినా నన్ను ఎందుకు కాపాడారు సార్, మీరు ఇప్పుడు కాపాడచ్చు, నేను ఎప్పటికైనా చావాల్సిందే అని ఈ విధంగా రోజా చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడకు రోజా అని ఈ విధంగా అరుణ్ కూడా చెప్తూ ఉంటాడు. సార్ మీకు నా మీద 10% ప్రేమ ఉండొచ్చు, కానీ నాకు 90% మీ మీద ప్రేమ ఉంది సార్, పూర్తిగా ఉంది సార్ అని ఈ విధంగా రోజా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అరుణ్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. నీకొక మాట ఇస్తున్నా రోజా, ఏంటి నీకు మాత్రం అన్యాయం జరగనివ్వను అని ఈ విధంగా అరుణ్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అరుణ్ మేమిద్దరం ఇంట్లో లేకుంటే మామ్కి డౌట్ వస్తుంది, మేము వెళ్తున్నాం, చామంతి రోజాను జాగ్రత్తగా చూసుకో అని ఈ విధంగా అరుణ్ చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక రోజా మాత్రం మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, నా చావు మన పెళ్ళికి దగ్గరవుతుంది అని ఈ విధంగా రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు దీక్ష రూమ్లోకి వస్తూ ఉంటుంది. ఏంటి నాన్న చచ్చి పడి ఉంటుంది అనుకుంటే ఇప్పుడు రూమ్లో ఎవరు లేరేంటి అని ఈ విధంగా దీక్ష అడగగానే ఇక జగదీష్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇక లడ్లను చూసి రోజా ఎలాగో లడ్లు తినేసి ఉండింది, ఎలాగైనా చచ్చే ఉంటుంది అని ఈ విధంగా జగదీష్ చెప్తూ ఉంటాడు. ఒకవేళ హాస్పిటల్కి తీసుకువెళ్తే ఒకవేళ బ్రతుకుతే అని ఈ విధంగా దీక్ష అడగగానే అలా ఛాన్సెస్ లేవు, అది చచ్చే ఉంటుంది అని ఈ విధంగా జగదీష్ చెప్తూ ఉంటాడు. మీ నాన్న మాట ఇచ్చాడంటే ఇక పెళ్ళి జరుగుతుంది అని ఈ విధంగా భ్రమర దీక్షను తీసుకుని వెళ్తూ ఉంటుంది. చామంతి రోజా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి కొట్టాలనిపిస్తే కొట్టు, తిట్టాలనిపిస్తే తిట్టు అని ఈ విధంగా చెప్పగానే, ఏంటక్క నువ్వు అర్థం చేసుకునేది ఇంతేనా అని ఈ విధంగా చామంతి చెప్తూ ఉంటుంది. నాకు ముందే తెలుసు ఇలాంటిది ఏదో జరుగుతుందని, నాకు ముందే తెలుసు, అందుకే ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అని అందుకే చెప్పానక్క అని ఈ విధంగా చామంతి చెప్తూ ఉంటుంది. నువ్వు ఒకవేళ చాటంగా పెళ్లి చేసుకున్నా వాళ్ళు నిన్ను చంపేస్తారక్క అని ఈ విధంగా చామంతి చెప్పగానే అవును అని ఈ విధంగా రోజా కూడా చెప్తూ ఉంటుంది. అందుకే అక్క మనం నువ్వు దూరంగా వెళ్ళిపో అని ఈ విధంగా చామంతి చెప్పగానే అవును వెళ్ళాలి అని ఈ విధంగా చెప్పగానే ఇక నేను మాత్రమే వెళ్ళను, మీరు కూడా రావాలి అని ఈ విధంగా రోజా చెప్తూ ఉంటుంది. అక్క నువ్వేం మాట్లాడుతున్నావు అక్క, నిజమేనా? అవును, ఒకవేళ నేను వెళ్ళాననుకో మిమ్మల్ని కూడా అలానే చంపేస్తారు కదా, నాకు కూడా మీ ఇద్దరు ఇంపార్టెంటే కదా అని ఈ విధంగా రోజా చెప్తూ ఉంటుంది. అక్క ఇంత త్వరగా నీకు మార్పు వస్తుందని నేను అసలు ఊహించలేదక్క. సరే అక్క నేను అమ్మను తీసుకొని వస్తాను అని ఈ విధంగా చామంతి చెప్పి వెళ్తూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, మీ ఇద్దరు ఇక్కడ ఉంటే అరుణ్ సార్తో పెళ్ళి జరిపించరు, మీ ఇద్దరు పోతే నాకు ఏ టెన్షన్ లేదు, ఇక అరుణ్ సార్ నన్నే పెళ్లి చేసుకుంటాడు, ఎలా చేసుకోడో నేను కూడా చూస్తాను అని ఈ విధంగా రోజా మనసులో సంతోషంగా పడుతూ ఉంటుంది. మరోవైపు చామంతి దేవుని దగ్గరికి వెళ్ళి, దేవుడా మా అక్కకు ఇంత త్వరగా మార్పు వస్తుందని నేను అసలు ఊహించలేదు అని ఈ విధంగా దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక మా నాన్న ఎక్కడ ఉన్నాడో మా నాన్నను కూడా కనిపిస్తే అదొక్కటి చాలు దేవుడా అని ఈ విధంగా రోజా దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. కానీ పక్కన రూమ్లోనే తన నాన్న కూడా ఉంటాడు. కానీ అదంతా గమనించకుండా మళ్ళా బయటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ అరుణ్ ఇద్దరు కలిసి మాట్లాడుతూ ఉంటాడు. నాకు ముందే తెలుసు అన్నయ్య, ఇలాంటిది ఏదో జరుగుతుందని నాకు ముందే తెలుసు. అరే నేను ఇప్పుడు ఒక డిసిషన్ తీసుకున్నాను. ఏంటన్నయ్య? నేను ఇప్పుడు రోజాని పెళ్లి చేసుకుంటాను. ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అవునరా, నేను ఇప్పుడు రోజాని పెళ్లి చేసుకుంటాను. ఆల్రెడీ మా ఫ్రెండ్స్కి కాల్ చేసి గుడిలో అన్ని అరేంజ్మెంట్ అన్నీ చేసేసాను రా. ఇప్పుడు నేను వెళ్ళి రోజాని పెళ్లి చేసుకుంటాను అని ఈ విధంగా అరుణ్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య, ఇప్పుడు మామ్కి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని ఈ విధంగా అనగానే, తెలుసురా రోజా నేను దూరం అవుతున్నానని తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా చనిపోవడానికి ప్రయత్నించింది. తన కోసం ఇది కూడా చేయలేనా అని ఈ విధంగా అరుణ్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య అని ఈ విధంగా ప్రేమ్ చెప్పగానే ఇప్పుడు మామ్ ఏమంటుందో ఆలోచించు అని ఈ విధంగా అనగానే, లేదురా, నా కోసం ఒక హెల్ప్ చేస్తావా? ఏంటన్నయ్య? నా ప్లేస్లో నువ్వు కూర్చొని ఉండాలి. ఎలాగో పెళ్లి సమయంలో పూలతో అలంకరిస్తారు కదా, నువ్వు ఆడ కూర్చొని ఉండు, నేను రోజాని పెళ్లి చేసుకొని నేను తీసుకొని వస్తాను అని ఈ విధంగా ప్రేమ్కి అరుణ్ చెప్తూ ఉంటాడు. లేదన్నయ్య అని ఈ విధంగా చెప్పగానే, కాదురా, నీకు నా మీద అభిమానం ఉంటే చెయ్యరా అని ఈ విధంగా అరుణ్ చెప్తూ ఉంటాడు. లేదన్నయ్య అని ఈ విధంగా అనగానే, నీకు నా మీద అభిమానం ఉంటే చెయ్యి అని ఈ విధంగా చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక ప్రేమ్ మాత్రం ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంట్రా గట్టి ఫిట్టింగ్ ఇచ్చి వెళ్ళాడేంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఈ విధంగా ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు అరుణ్ రోజాని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని వస్తాడా లేదా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.